79th Independence Day అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన స్త్రీ శక్తి స్కీమ్ కింద ఫ్రీ బస్ సర్వీస్, ఉచిత బస్ సర్వీస్ అందరు మహిళలకి స్టార్ట్ చేసాము. 5 స్కీమ్స్ కింద, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ అలాంటి 5 స్కీమ్స్ కింద మనము ఉచితంగా ఫ్రీ టికెట్ తోటి అందరు మహిళలకి ఏమి డిస్టెన్స్ అది బ్యారియర్ లేకుండా ఎక్కడి నుంచి ఎక్కడైనా మన రాష్ట్రంలో లోకల్గా యూజ్ చేయడానికి అందరి మహిళలకి ఫ్రీ చేసాము. మన మచిలీపట్నం జిల్లాలో 309 బస్సెస్కి ఈ సర్వీస్ ఫ్రీ సర్వీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ రోజు నుంచి. ఇప్పటికీ మనం ప్రతిరోజు ఒక 78,000 మంది ఈ బస్ సర్వీస్ వాడతారు. దాంట్లో 75% మేల్ ఉంటారు అండ్ 25% ఫీమేల్ ఉంటారు. ఈ స్కీమ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది రివర్స్ అయిపోతుంది అని మనం కూడా అనిపిస్తుంది, అంటే అది that is అనుమానం ఉంది. సో అందరు మహిళలకి నా కోరిక ఏంటంటే దయచేసి ఈ స్కీమ్ని ప్రాపర్గా మీరు యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఆర్టీసీ నుంచి కూడా వాళ్ళు ఇంత డబ్బు కట్టి ఈ ఫ్రీ స్కీమ్ మీ అందరికీ ఏర్పాటు చేశారు కాబట్టి దయచేసి అందరూ ఇది యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ డిపోలు అన్నింటిలో కూడా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. స్త్రీశక్తి కింద స్త్రీలని బలోపేతం చేయాలి, తద్వారా ఈ రాష్ట్రంలో పురోగతి సాధ్యమవుతుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన. అందుకనే ఈరోజు దాదాపు రాష్ట్రంలో 74% బస్సుల్ని, అంటే దగ్గర దగ్గర 11,500 బస్సులు ఉంటే 8,500 బస్సుల్ని సుమారుగా ఈ ఉచితంగా ఆడబిడ్డలు ప్రయాణం చేయడానికి 74% బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడికైనా సరే ఉచితంగా బస్సు ప్రయాణం చేసే అవకాశం కల్పించారు. దీనివల్ల ప్రతిరోజు 25 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ప్రయాణం చేస్తారని చెప్పి అంచనాలు ఉన్నాయి. అట్లాగే దగ్గర దగ్గర 162 కోట్ల రూపాయలు ప్రతిరోజు ఖర్చు, సుమారుగా 2,000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేదానికి అవకాశం ఉన్నా ఎంతమంది వచ్చినా అందించాలనే లక్ష్యంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా ఉపయోగించుకుని, ఎందుకంటే పనులకు వెళ్ళేవాళ్ళు, చదువుకుంటాకి వెళ్ళే ఆడబిడ్డలు, అలాగే పెద్దవారు తీర్థయాత్రలకు వెళ్ళాలంటే చాలా భారం అవుతా ఉంది. కనీసం ప్రతి ఒక్కరికి 1500 నుంచి 2000 రూపాయలు ఆదా అవుతుంది అనేది మరి ఈ లక్ష్యంతో పెట్టుకోవడం జరిగింది. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతి ఆడబిడ్డని కోరుతా ఉన్నాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల పక్షపాతి. ఆయన డ్వాక్రా సంఘాలు పెట్టి ఆర్థికంగా మహిళల్ని బలోపేతం చేయడం జరిగింది. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఆ రోజున గ్యాస్ స్టవ్లు ప్రతి ఒక్కరు కూడా దీపం 1 కింద ఇచ్చారు. ఈ రోజున దీపం 2 కింద ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు వాలి ఆడబిడ్డలకి కొంత వెసులుబాటు కల్పించాలని చెప్పి హామీ ఇవ్వడం ఇప్పుడు దగ్గర దగ్గర 2 కోట్ల గ్యాస్ సిలిండర్లు అందించడం జరిగింది. అట్లాగే పిల్లలు చదువుకోవాలంటే తల్లులకి ఆర్థికంగా కొంత సహాయపడాలన్న ఉద్దేశంతో తల్లికి వందనం కింద 15,000 రూపాయలు మరి ఇవాళ అందించడం కూడా జరిగింది. అది ఎంతమంది పిల్లలున్నా, ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఎంతమంది ఉన్న పిల్లలకి ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా అందించడం కూడా జరిగింది. అదే కాకుండా ఇవాళ డ్వాక్రా సంఘాలు కానీ, స్త్రీనిధి కానీ మరి వాళ్ళకి కొంత వడ్డీ రాయితీ కూడా ఇచ్చి కార్యక్రమం అందిస్తున్నాం. ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కూడా అందించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా మరి మహిళల్ని చైతన్యం చేయాలి, తద్వారా రాష్ట్ర ప్రగతి ఉంటుందనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములై కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని అందరూ కూడా మరి అభినందించాలని మరొకసారి అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి ఆడబిడ్డలందరికీ కూడా ఈరోజు స్త్రీ శక్తి కింద చేస్తున్నటువంటి కార్యక్రమానికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రూపిణి. మీ అందరూ చాణక్య ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ వాటికి లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు కనుక చాణక్య ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇంకా మంచి వీడియోస్ని, న్యూసెస్ని చేయడానికి మాకు మోటివేషన్ ఉంటుంది. Thank you and don't forget to subscribe to Chanakya channel.